హాయ్ అండి, సబ్బు పైన లవంగాలు పోయండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇది మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదండి. పిచ్చి మొక్కే కదండి పారేస్తూ ఉంటాము. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనకి ఎక్కువగా అనుకోకుండా దెబ్బ తగిలినప్పుడు ఈ విధంగా ఈ ఆకు పసర్ని చక్కగా మనం ఆ దెబ్బ పైన ఇలా ఆ పసర్ని పోసామనుకోండి త్వరగా మానిపోతుంది. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ ఆకును
మా సైడ్ దీన్ని పసరాకు అంటారండి. మీ సైడ్ని ఏమంటారో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ ఆకు రసాన్ని చక్కగా మనం ఇలా అనుకోకుండా దెబ్బ తగిలినప్పుడు ఆ పుండ్లు పైన ఈ పసరు పోస్తే త్వరగా మానిపోతుందంటండి. అలానే ఇలా ఈ ఆకుతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఇలా ఈ ఆకుకి ఇలా ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇలా ఫ్లవర్స్ కూడా ఇలా ఉంటూ ఉంటాయి. ఈ కాడను ఇలా తుంపగానే మనకి పాలు అనేవి వస్తాయండి. ఈ పాలను పులిపిర్ల పైన ఇలా అప్లై చేసామనుకోండి చక్కగా పులిపిర్లు అయితే రాలిపోతాయండి. ఇలా క్రమేణా మనం పడుకునే ముందు నైట్ ఈ విధంగా పులిపిర్ల పైన అప్లై చేసామనుకోండి చక్కగా పులిపిర్లు అనేది రాలిపోతాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన ఇంటి చుట్టుపక్కల కనిపిస్తూనే ఉంటుందండి. ఈ ఆకును తెచ్చి చక్కగా ఆ కాడను తుంచామనుకోండి పాలు అనేవి వస్తాయి. ఆ పాలు ఇలాగా పులిపిర్ల పైన అప్లై చేస్తే చాలు, పులిపిర్లు చక్కగా రాలిపోతాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ బర్నర్స్ పైన పౌడర్ వేయండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇలా గ్యాస్ బర్నర్స్ పైన పౌడర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కువగా మనం ఇలా స్టవ్ మీద వంట చేస్తున్నప్పుడు గ్యాస్ అంతా కూడా సైడ్ని వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఎక్కువగా ఇలా వంట చేస్తున్నప్పుడు రైస్ కానీ పాలు కానీ పొంగిపోయి ఇలా హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల మనకి మంట సైడ్ నుంచి ఈ విధంగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ ఇలా బర్నర్స్ పైన ఇలా అప్లై చేసేసి పిన్ తీసుకుని ఈ విధంగా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ని ఇలా అనుకుంటూ చక్కగా క్లీన్ చేసామనుకోండి చక్కగా మనకి ఇలా బ్లాక్ అయిపోయిన హోల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. పౌడర్ వేయడం వల్ల ఇలా చక్కగా పౌడర్ వేసుకుంటూ ఈ హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని తర్వాత బర్నర్స్ పెడితే మంట అయితే చక్కగా వస్తుంది. ట్రై చేయండి. ఇలాగ టిష్యూ పేపర్ పెట్టి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి దానికి ఉన్నటువంటి డస్ట్ డస్ట్ అంతా కూడా చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం యూజ్ చేయకుండా ఫేస్ పౌడర్ని పక్కన పడేస్తూ ఉంటాం కదండి, అంటే ఎక్స్పైర్ అయిన ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా పౌడర్ వేసి క్లీన్ చేసామనుకోండి, చక్కగా మంట అయితే గ్యాస్ వేస్ట్ అవ్వకుండా మంట చక్కగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ విధంగా ఫేస్ పౌడర్ కొంచెం వేసేసుకొని ఇందులో కాఫీ పౌడరు ఒక అర టీ స్పూన్ వేసుకొని ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. అంటే మనం వంటల్లో యూజ్ చేసుకునే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఈ విధంగా మొత్తం మిక్సింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఎంత మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మనకి కరెంట్ పోతూ ఉంటుంది కదండి. కరెంట్ పోయినప్పుడు మనం ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకోవాలండి. దానిలో మూడు స్పూన్స్ ఇలాగా రైస్ తీసుకొని అందులో వేసేసుకొని వాటర్ కొంచెం వెళ్తుగా ఈ విధంగా పోసుకోవాలండి. దీనిలో క్యాండిల్ పెట్టేసుకొని ఇలా కొంచెం మన కర్రీలో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఒక స్పూన్ వరకు వేసేసి ఇలా క్యాండిల్ వెలిగించుకున్నామండి నైట్ టైంలో. చూడండి, ఇప్పుడు మీకు లైట్ తీసి చూపిస్తున్నాను, వెలుతురు అయితే చక్కగా వస్తుంది. ఇలా చక్కగా చూడటానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అలానే మనకి వెలుతురు కూడా చక్కగా వస్తుంది. కరెంటు పోయినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూంలో ఈ విధంగా గోధుమ పిండి వేసి చూడండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. బాత్రూమ్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా మనం బాత్రూమ్ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక స్పూను గోధుమ పిండి తీసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూన్ వరకు విమ్ లిక్విడ్ వేసేసుకొని ఒక అరమూత డెటాల్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా షాంపూ యూజ్ చేసుకొని ఇలా మొత్తం కూడా ఇది మొత్తం మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఒక స్పూన్ పెట్టి ఈ విధంగా మొత్తం మిక్సింగ్ చేసేసుకోవాలి. ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా తీసుకొని అందులో వేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకుంటూ ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు ఈ లిక్విడ్ని పక్కన పెట్టేసి వన్ అవర్ తర్వాత ఈ లిక్విడ్తో చక్కగా ఇంట్లో ఉన్నటువంటి బాత్రూంలో ఈ విధంగా పోసేసి క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా రుద్దాల్సిన పని కూడా ఉండదండి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ గారపట్టిన మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎక్కువగా మనం కష్టపడి రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ లిక్విడ్తో చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ఇందులో అన్నీ మనం చక్కగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఈ లిక్విడ్తో మనం ఈ విధంగా బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ లిక్విడ్ పోసేసిన తర్వాత బ్రష్ పెట్టి రుద్దేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ అంతా కూడా తలతల మెరిసిపోతుంది. ఎక్కువగా మనం రుద్దే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే మనకి బాత్రూమ్ అంతా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, మీ బాత్రూమ్ బాగానే ఉంది కదా, ఇలా వైట్గా ఉన్న దానిపైన చూపిస్తున్నారు ఏంటనని. కాకపోతే మాకు ఉన్నది ఇదేనండి, అందుకని మీకు చూపించడం కోసం నేను ఇలా చూపిస్తున్నాను అంతే. సో తప్పకుండా ఇలా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఈ టిప్ను ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో
ప్లీజ్ చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది టిప్ ఏం కాదండి, మీకు కూడా యూజ్ అవుతుందని ఇది మీకు ఈ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. ఇలా బనానా అయితే మా గార్డెన్లో పడినవండి ఇవి, ఒక ఫోర్ తీసుకున్నాను నేను దీన్ని. దీన్ని ఈవినింగ్ స్నాక్స్ కింద ఎలా చేయాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా చక్కగా ఈవినింగ్ స్నాక్స్ కింద చక్కగా ఈ విధంగా ముందుగా అరటికాయని కట్ చేసుకోవాలండి. ఆ తొక్క అనేది మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలాగా రౌండ్గా కట్ చేసుకున్నటువంటి ఈ అరటికాయ ముక్కల్ని ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసేసి సాల్ట్ వాటర్లో ఈ ముక్కలన్నీ మునిగేటట్లుగా ఇలా పెట్టేసుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక్కసారి ఇలా ఒకసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో ఇలా ఈ ముక్కలను వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి ముక్కలు నలబడిపోకుండా చక్కగా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు కూడా ముక్కకు పడుతుంది. ఈ విధంగా ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో వరిపిండి ఒక అరకప్పు తీసుకున్నానండి. శనగపిండి ఒక అరకప్పు తీసుకుని కొద్దిగా ఒక అర టీ స్పూన్ వాము తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇలాగా పిండిని అయితే ఈ విధంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అరటికాయ ముక్కలు తీసుకుని ఇలాగా ఆ శనగపిండి ఇలా దానిలో ముంచేసి ఈ విధంగా బజ్జీలాగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి, అంత బాగుంటాయి. ఒకసారి అరటికాయని ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇందులో ఆనియన్స్, నిమ్మరసం ఇలా పిండుకొని తింటుంటే చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. దీంట్లో టమాటా చట్నీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇలా చక్కగా శనగపిండిలో ఈ విధంగా అరటికాయ బజ్జీని వేసామనుకోండి, ఒక్కటి కూడా తినే లేకుండా తినేస్తారండి పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఒకసారి ఈ రెసిపీని ట్రై టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఒక ట్యాబ్లెట్ సీట్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఇలా ఎక్కించేసుకోవచ్చు. మనకి కావాల్సింది ట్యాబ్లెట్ సీట్ అండి. ఫుల్దైనా పర్లేదు, ఖాళీ అయిపోయిన ట్యాబ్లెట్ సీట్ అయినా పర్లేదు. మనకు కావాల్సినటువంటి ట్యాబ్లెట్ సీటు అది కొంచెం ఎడ్జ్ని ఈ విధంగా కట్ చేసేసుకొని దానికి ఇలాగ కత్తిరి పెట్టి ఇలా ఒక టగ్ లాగా చేసుకోవాలి. ముందుగా
ఇలాగ ట్యాబ్లెట్ షీట్ని నీటిలోనికి పోనిచ్చి ట్యాబ్లెట్ షీట్లో నుంచి ఇలా థ్రెడ్ని, మామూలు థ్రెడ్ని ఈ విధంగా తీసేయచ్చండి. సో ఇలా మనం ఎక్కువగా ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా సింపుల్గా నీటిలోనికి దారం అయితే ఎక్కించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులను మనం అనేక రకాలుగా స్టోర్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పువ్వులు అనేది మనకి ఎక్కడ కూడా నలిగిపోకుండా, పాడైపోకుండా, కుళ్ళిపోకుండా చక్కగా ఉంటాయండి. మనం ఎక్కువ క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి పువ్వుల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా మనకి ఫ్రెష్గా పాడైపోకుండా ఉంటాయి. ఇలా పువ్వులన్నీ తీసుకొని ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొద్దిగా రైస్ వేసుకోవాలండి. ఇలా పువ్వులన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా పువ్వుల్లో వేయటం వల్ల న్యూస్ పేపరు తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పువ్వులు పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పువ్వులు పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల పువ్వులు తేమను పీల్చుకొని ఎక్కువగా పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ మనకు ఒక వన్ అవర్లోనే చక్కగా పులియాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ఆ పిండి గిన్నెలో ఇలా హాట్ వాటర్ గ్లాస్ పెట్టేసి ఇలా స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని కొంచెం హీట్ చేసుకుంటే చాలండి. మనకి దోస పిండి కానీ ఇడ్లీ పిండి కానీ వన్ అవర్లోనే చక్కగా పులుస్తుంది, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాగ మనం కుక్కర్లో పప్పు కానీ రైస్ కానీ వండుకునేటప్పుడు ప్రెజర్ అంతా పోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్యాప్ కింద ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసామనుకోండి, ఆ ప్రెజర్ అంతా పోతుంది, మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాగ మిక్సీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి మిక్సీలో. ఇలా పట్టేటప్పుడు ఇలా ఫ్లోర్ మీద అటు ఇటు జరుపుతూ ఉంటాము, కింద బటన్స్ అంతా కూడా పాడైపోతూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా బాటిల్ క్యాప్స్ తీసుకుని నాలుగు మూలలు ఇలా అతికించేసుకోవాలండి. డబుల్ ప్లాస్టిక్ టేప్ తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని అటు ఇటు జరిపినా కూడా మనకి బటన్స్ అనేది అరిగిపోకుండా ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటాయి. ట్రై చేయండి. అలానే గ్యాస్ స్టవ్ కూడా ఈ విధంగానే మనం పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉంటాయండి. గ్యాస్ స్టవ్ కూడా మనం అస్తమానం కడుగుతూ ఉంటాం కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలు అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా దువ్వెనలపై కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. అప్పటికప్పుడు మనకి దువ్వెనలు కడిగే టైం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ జిడ్డు కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా ఫేస్ పౌడర్ కానీ వరిపిండి కానీ ఏదైనా ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఆయిల్లో ఈ విధంగా మనం గారెలు వేయాలంటే చాలామందికి, కొంతమందికి అంటే చాలామంది అని ఏమీ కాదండి, కొంతమంది భయం భయంగా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి గారెలు ఇలా వేసుకోండి, చక్కగా ఎటువంటి టెన్షన్ లేకుండా భయపడకుండా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ పైన ఇలా గారెలు వేసేసుకుని అందులో స్లోగా ఈ విధంగా వదులుతూ ఉన్నామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే వదలవచ్చు. మనకి ఆయిల్ చేతి మీద పడుతుందని భయం కూడా ఉండదండి. ఈ విధంగా స్లోగా ఆయిల్లో వేసేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా గారెలు అయితే వేసుకోవచ్చు. ముఖ్యంగా బ్యాచిలర్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. గారెలు కూడా చక్కగా వస్తాయండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిస్కెట్స్ పిల్లలు ఉన్నప్పుడు చిన్నపిల్లలు ఇలా సగం తినేసి సగం అందులోనే ఉంచేస్తూ ఉంటారు కదండి, అవి మెత్తబడిపోతూ ఉంటాయి. అవి అలా మెత్తబడిపోకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున ఇలాగా కొన్ని రైస్ వేసేసుకుని బిస్కెట్స్ ఈ విధంగా స్టోర్ చేసేసుకుని డబ్బాలో మూత పెట్టేసుకుని ఒక చాట్ పెట్టుకున్నాం అనుకోండి, మెత్తపడిపోకుండా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పిల్లలు ఈ విధంగా పాడు చేయకుండా ఉంటారండి. ఇలా మెత్తబడిపోకుండా మనకి చక్కగా గట్టిగా ఉంటాయండి. ఎప్పుడు తీసుకుని తిన్నా కూడా ఇలా మెత్తబడిపోకుండా గట్టిగా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా బర్నర్స్కి పేస్ట్ అప్లై చేయండి. మనకి గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా మనకి గ్యాస్ మంట కూడా చక్కగా వస్తుందండి. ఈ విధంగా బర్నర్స్ తీసుకొని ఈ విధంగా కొంచెం మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కూడా ఇలా అప్లై చే కొంచెం అప్లై చేసేసి డ్రై అయిన తర్వాత ఈ విధంగా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసామనుకోండి, స్టవ్ మంట సైడ్ నుంచి వేస్ట్ అయిపోకుండా చక్కగా మనకి గ్యాస్ అంతా కూడా ఆదా అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా గ్యాస్ మంట కూడా చక్కగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు పుల్లగా లేకుండా టేస్టీగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగ పెరుగులో చిన్న కొబ్బరి ముక్కను పెట్టేసామనుకోండి, టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదండి, గిన్నెలకు యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా అయిపోయిన తర్వాత ఆ ప్యాకెట్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఐస్ ప్యాక్ లాగా దీనిలో వాటర్ పోసుకుని టీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా గడ్డ కట్టేస్తుంది. తర్వాత మనకి పెయిన్స్ ఉన్నప్పుడు కానీ ఇంజెక్షన్స్ చేసినప్పుడు కానీ ఒక్కోసారి గడ్డలు కట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఐస్ ప్యాక్ లాగా కాపుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. అలానే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు
వాటర్ బాటిల్స్ దగ్గర లేకపోయినా ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి కూడా ఇందులో వాటర్ పోసుకుని తీసుకెళ్ళచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే ఎగ్స్ పగిలిపోకుండా వస్తాయి. ట్రై చేయండి. ఈ విధంగా ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా నిమ్మరసం, ఆయిల్ వేసేసామనుకోండి చక్కగా పగిలిపోకుండా మంచిగా వస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎంత మనం శుభ్రంగా క్లియర్గా ఉంచినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటి టైంలో ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్గా ఉపయోగించుకోవచ్చు. ఇలా చిన్న బాటిల్, జ్యూస్ బాటిల్స్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి బాటిల్ ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కింది పార్ట్లో నేను రా ఇలా రాళ్ళు ఉప్పునైతే వేసుకున్నానండి. దీనిపైన కొద్దిగా కంఫర్ట్ వేసేసి లవంగాలు ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకొని పై పార్ట్కి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకున్నానండి. ఇలా హోల్స్లో నుంచి మంచి స్మెల్ అయితే మనకు వస్తూ ఉంటుందండి. రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే రూమ్ ఫ్రెషనర్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం సోప్స్ తీసేసిన తర్వాత సోప్ కవర్లు ఉంటాయి కదండి, అవి పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా సోప్ కవర్ని మనం బట్టలు అయితే ఇలా కబోర్డ్స్లో కానీ సెల్ఫ్లో కానీ ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా బట్టల కింద పెట్టేసామనుకోండి, ఇలా మనం బట్టలు తీసిన ప్రతిసారి కూడా సోప్ కవర్ పెట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. దీనివల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ వీటి ఘాటు స్మెల్కి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఇలా సోప్ పైన లవంగాలు పోయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ మిస్ కాకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా సోపు పైన లవంగాలను అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా గుచ్చేసి మనకి ఎక్కడైతే ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ సోపుని పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు పారిపోతాయండి. బొద్దింకలు కూడా వీటి స్మెల్కి రాకుండా ఉంటాయి. సో ఎక్కడైతే మనకి ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి చక్కగా బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. సో వీటి ఘాటు స్మెల్ అనేది అంత చక్కగా ఉంటుంది. బల్లులు కూడా వీటికి భయపడి పారిపోతాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నైట్ టైంలో ఈ విధంగా మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా వీటి స్మెల్కి ఘాటుకి అవి దూరంగా పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.